నమస్తే, AV NEWS కి స్వాగతం. ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాల గిర్మాజీపేట కొత్తవాడ వరంగల్ నందు సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. దాతలు చకిలం అవినాష్ మరియు జై why Jayant AJ షెడల్స్ మరియు సంస్థ తరపున తల్లిదండ్రులు లేని పేద విద్యార్థిని విద్యార్థులకు ఈ సైకిళ్లను పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక Mattewada station house officer T Gopi గారు హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక పరంగా పేదలే కానీ మేధస్సులో ఎంతో ధనికులని, అన్ని అవసరాలు సౌకర్యాలు కల్పిస్తే సమాజాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేవారు వీరే. ఎందరో మహానుభావులు ప్రభుత్వ పాఠశాలలో చదివి గొప్ప గొప్ప స్థానాలకు ఎదిగారని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని శ్రీమతి పి నాగమణి మరియు ఎం భోపాల్ గారు, బుచ్చిరెడ్డి సరోజినీదేవి, జె రాజు, మహమ్మద్ అఫ్సర్, శకుంతలాదేవి, జ్యోతి, ఉమాదేవి, రమాదేవి, సురేష్, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.